Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kcrను తక్కువగా అంచనా వేయొద్దు. kcr మాయల మరాఠీ, ఎలాంటి వ్యూహాలైనా పన్నుతాడు, ఏమని చేస్తాడు. ఆయన పట్ల జాగ్రత్తగా ఉండాలి. వీలైతే brsను ముక్కలు చేసేయండి అంటూ telangana ముఖ్యమంత్రి, congress పార్టీ అధ్యక్షుడు revanth రెడ్డికి హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. kcrను పడేస్తే తప్ప telanganaలో ప్రభుత్వానికి సుస్థిరత ఉండదని congress పార్టీ అధిష్టానం భావిస్తోందట. అందుకే ముఖ్యమంత్రి revanth రెడ్డికి పూర్తి స్వేచ్ఛనిచ్చేశారు. ఖచ్చితంగా brsను కూల్చాలి, brs పార్టీని రెండు ముక్కలుగా చీల్చాలి, brsకు బలం లేకుండా చేయాలి. ప్రభుత్వానికి భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండాలంటే brsను ముక్కలు ముక్కలు చేయడం తప్పదని congress పార్టీ అధిష్టానం భావిస్తోందట. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి revanth రెడ్డికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఖచ్చితంగా brs ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునేందుకు పక్కా ప్లాన్తో ముందుకు పోవాలంటూ congress హైకమాండ్ revanth రెడ్డికి పూర్తి స్థాయి అధికారాలు కట్టబెట్టిందట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం హైకమాండ్ నుంచి పూర్తి స్థాయి అండదండలు లభించడంతో ముఖ్యమంత్రి revanth రెడ్డి brsను చీల్చేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారట. ఇందులో భాగంగానే kcrపై revanth రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తమ ప్రభుత్వానికి kcr వల్ల ఎలాంటి ముప్పు లేదని అంటున్నారు. మరోవైపు congress నేతలు 25 మంది ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారంటూ సంకేతాలు పంపిస్తున్నారు. ఖచ్చితంగా brsను చీల్చాలి, brsను చీల్చడం ద్వారానే ఆ పార్టీ అగ్రనేతల నోర్లు మూయించవచ్చని congress పార్టీ భావిస్తోంది. ఎందుకంటే brs నేతలు చీల్చేస్తాం, కూల్చేస్తాం అంటున్న ప్రకటనలు congress పార్టీలో చీకాకు కలిగిస్తున్నాయి. ఈ కారణంగానే brsనే కూల్చేస్తే పోలా అంటూ congress పార్టీ భారీ స్కెచ్చే వేస్తోందట. congress పార్టీ brs పై ఇంతగా సీరియస్గా ఎందుకు రియాక్ట్ అవుతుంది? brs పార్టీని చీల్చేయాలని ఎందుకు ప్లాన్ వేస్తుంది? brs శాసనసభ పక్షాన్ని మొత్తంగా ఉనికిలో లేకుండా చేయాలని ఎందుకు ప్లాన్ వేస్తుంది? అసలు ఏం జరుగుతోంది? ఇదంతా brs నేతల చలవే, brs నేతల నోటిదులే. ఓడిపోయిన నాటి నుంచి, అంటే telanganaలో congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి brs నేతలు ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడడం లేదు. వారికి కావాల్సినంత congress ప్రభుత్వం పడిపోవడం, పడేస్తాం పడేస్తామంటూ మాట్లాడుతున్నారు తప్ప ఏ మీటింగ్లో చూసినా revanthreddy ప్రభుత్వాన్ని పడేస్తాం, లేకపోతే వాళ్ళ వాళ్ళే పడిపోతారంటూ ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని కూల్చే మాటే మాట్లాడుతున్నారు. ఈ విషయం congress పార్టీలో బాగా చీకాకు కలిగిస్తుంది, అసహనం కలిగిస్తుంది. అందుకే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా హైకమాండ్ పూర్తి ఆదేశాలు ఇవ్వడంతో revanthreddy పక్కా స్కెచ్తో ముందుకెళ్తున్నారు. ఎంపీ ఎన్నికల లోపలే బీఆర్ఎస్ ఖేల్ ఖతం చేయాలని congress పార్టీ పక్కా స్కెచ్ వేస్తోందట. ఎంపీ ఎన్నికల్లో భారీ విజయం సాధించాలంటే బీఆర్ఎస్ను ఎంతో కొంత చీల్చాలన్నది కూడా congress పార్టీ ఆలోచనట. ముఖ్యంగా congress పార్టీ బలహీనంగా ఉన్న లోక్సభ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ శాసనసభ్యులున్నారు. వారికి గాలం వేసి వారిని తమ వైపు తిప్పుకునేలా congress పార్టీ ప్లాన్ వేస్తోంది. ఇప్పటికే చాలా మంది సుముఖంగానే ఉన్నారు congress లో చేరేందుకు. ఇదే అవకాశాన్ని తీసుకొని congress పార్టీ బీఆర్ఎస్ను దెబ్బ కొట్టేందుకు మంచి వ్యూహరచన చేస్తుంది. ఎంపీ ఎన్నికల్లో గెలుపుకు ఇది దోహదం చేస్తుందని congress పార్టీ భావిస్తోంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను congress పార్టీలో చేర్చుకుంటారట. కాకపోతే గతంలో congress ను వదిలేసి congress కు ద్రోహం చేసిన ఇప్పటి నేతలను, బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలను congress పార్టీ తన దరిదాపుల్లోకి రాకుండా చూడాలని ప్లాన్ వేసిందట. మరి ఈ సమస్యను బీఆర్ఎస్ ఎలా ఎదుర్కొంటుంది? బీఆర్ఎస్ నిజంగానే చీలిపోతుందా? శాసనసభాపక్షం పూర్తిగా congress లో విలీనమవుతుందా? ఎలా ఎదుర్కొంటారు kcr ఈ సమస్యను? బీఆర్ఎస్ నేతలైతే ఇప్పటికి కూడా congress ప్రభుత్వాన్ని కూలుస్తాం కూలుస్తామని ఒకటే పాట పాడుతున్నారు తప్పిస్తే పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందో కనీసం గ్రహించే స్థితిలో లేరు. ఇదే పరిస్థితి ముందు ముందు సాగితే బీఆర్ఎస్ దాదాపుగా ఖాళీ అయ్యే పరిస్థితి ఏర్పడుతోంది. ఎంపీ ఎన్నికల్లో ఇదే జరిగితే బీఆర్ఎస్ పని అయిపోయినట్టే, congress పార్టీకి మంచి ఊపు లభిస్తుంది. ఖచ్చితంగా ఇదే ఆలోచనతో congress పార్టీ అడుగు ముందుకేస్తుంది. కేసీఆర్ను గట్టిగా దెబ్బతీయాలంటే ఇదొక్కటే మార్గమని congress పార్టీ హైకమాండ్ కూడా దాదాపు డిసైడ్ అయిందట. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి revanthreddy కేసీఆర్ను ఆడేసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. congress నేతలు కూడా ఇక బీఆర్ఎస్ నేతలు తమ పార్టీలో చేరిపోవడం దాదాపు పక్కా అని చెప్తున్నారు. మరి kcr ఈ సమస్యను ఎలా అధిగమిస్తారు?